Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, ప్రతిదినం తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మాకు బోధిస్తూ ఉంటున్నారు. తండ్రి, విశ్వాసంలో పరిపూర్ణత వైపు అడుగులు వేయటానికి నీ కృపనిస్తూ ఉంటున్నారు. తండ్రి, నీతిమంతులంగా పరిపూర్ణం చెందటానికి నీ కృపను మా ఎడల కనపరుస్తున్నారు. అయా, నీకు స్తోత్రం. నీ కృప లేకుండా క్షణకాలమైనా బ్రతకలేము ప్రభా. నీ కృపను బట్టి ఈరోజు ప్రభా నువ్విచ్చినటువంటి వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, ఇందులోని మర్మములను తండ్రి మాకు బోధించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 13వ అధ్యాయం 22 నుండి 25 వచనములు. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తనులుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. బీదలు సేదపరచు కొత్త భూమి విస్తారముగా పండును, అన్యాయం వలన నశించువారు కలరు. బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. నీతిమంతుడు ఆకలి తీరా భోజనం చేయును, భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 22వ వచనం రెండు ముఖ్యమైన సత్యాలను చెబుతుంది. నీతిగా జీవించేవాడు తన పిల్లలకు మాత్రమే కాకుండా వారి పిల్లలకు ఒక మంచి వారసత్వాన్ని ఆత్మీయంగా, ఆర్థికంగా అందిస్తాడు. ఇది కేవలం డబ్బు కాదు, అది మంచితనపు పాఠాలు, దేవుని మార్గాలు, నమ్మకమైన జీవితం. పాపులు ధనాన్ని కూడబెట్టినా అది చివరకు నీతిమంతులకు ఉపయోగపడుతుంది. దేవుడు చరిత్రలో పలుమార్లు దుష్టుల సంపదను తన ప్రజలకు మళ్లించాడు. నిర్గమకాండం 12వ అధ్యాయం 35, 36 వచనంలో ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞ ప్రకారం ఐగుప్తుల నుండి బంగారము, వెండి, వస్త్రాలు తీసుకున్నారు. పాపుల సంపద నీతిమంతులకు మళ్లించిన సన్నివేశం ఇది. అలాగే ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం మొదటి 2 వచనములలో హామానును దుర్మార్గపు కుట్రల కారణంగా శిక్షించగా అతని ఇంటిని, ధనాన్ని మొర్దెకైకి అప్పగించినట్లు చూస్తాం. ధనాన్ని మాత్రమే కాక మంచితనం కూడా వారసత్వంగా మిగిల్చడమే నిజమైన ధనికత్వం. నీవు ధర్మ మార్గంలో నడిచినంత కాలం నీ సంతానం దీవెన పొందుతుంది. దేవుడు దుష్టుల సంపదను కూడా నీతిమంతుల కోసం వినియోగించగలడు, ఎందుకంటే ఆయనే సర్వాధిపతి.
23వ వచనంలో న్యాయం, అన్యాయ వ్యవస్థలు మరియు పేదల హక్కులపై గంభీరమైన సందేశం ఉంది. ఇది పేదవాడు కష్టపడి పనిచేసి సంపాదించుకున్న పొలాన్ని సూచిస్తుంది. అతని భూమి ఫలవంతమైనదే, అనగా శ్రమ వృధా కాదు. అన్యాయమైన విధంగా అధికారులు, దుర్మార్గులు లేదా సామాజిక శక్తుల వల్ల పేదవాడు తన ఫలాలను కోల్పోతాడు. ఇది సమాజంలో న్యాయం లేకపోవడం వలన జరిగే అనర్థం. కానీ దేవుడు న్యాయస్వరూపుడు. అన్యాయపు వ్యవస్థలో నిజాయితీగా పనిచేసిన వారు కూడా నష్టపోతారు. సమాజంలో న్యాయ వ్యవస్థలు దృఢంగా ఉండకపోతే పంట కూడా చేతికి రాదు. 24వ వచనం తల్లిదండ్రుల బాధ్యతను గుర్తు చేస్తూ ముఖ్యంగా శిక్ష మరియు శిక్షా మూలమైన ప్రేమ గురించి బోధిస్తుంది. బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి. ఇక్కడ బెత్తం వాడడం అనేది శారీరక హింస కాదు. శాసించటం పరిశుద్ధమైన నియంత్రణ లేదా నైతికంగా సరిదిద్దడం అన్న అర్థంలో పిల్లలని తప్పిదాల నుండి సరిచేయకుండా ఉంచటమే నిజమైన నిర్లక్ష్యం. దీన్ని బైబిలు ద్వేషంగా పరిగణిస్తుంది. ప్రేమతో, తగిన సమయంలో, కరుణతో, కానీ స్పష్టంగా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు శిక్షించాలి. ఆలస్యం లేకుండా సరైన వయసులోనే బోధించాలి. సామెతలు 29వ అధ్యాయం 15వ వచనం బెత్తమును గద్దింపును జ్ఞానము కలగజేయును అని సెలవిస్తున్నది. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 12 నుండి 36 వచనంలో హోఫ్నీ ఫినేహాస్ దేవుని మందిరంలో అపవిత్రమైన పని చేశారు. ఏలి వారిని గట్టిగా సరిచేయలేదు. ఫలితం వారు మరణించారు. ఏలి వంశము సేవకు అర్హత కోల్పోయింది. సమూయేలు 2వ గ్రంథం 13, 15 అధ్యాయాలు చదివితే అక్కడ అబ్షాలోము విషయంలో దావీదు నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. అబ్షాలోము పాపం చేసినప్పుడు దావీదు గట్టిగా స్పందించలేదు. ఆ తర్వాత అబ్షాలోము తిరుగుబాటు చేశాడు. దావీదు వలస జీవితం గడిపాడు. అలాగే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, అలాగే 3వ అధ్యాయం 15వ వచనం చదివితే అక్కడ తిమోతి అమ్మ అమ్మమ్మ అతనికి చిన్నతనములోనే దేవుని వాక్యం నేర్పినట్లు చూస్తాం. ఫలితంగా తిమోతి ప్రభువుకు ఉపయోగకరమైన సేవకుడయ్యాడు. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనంలో బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాన్ని తొలగిపోడని రాసి ఉంది. ఇది తిమోతి విషయంలో అక్షర సత్యం. పిల్లలకు సరైన శిక్ష అంటే నైతిక ప్రేమతో కూడా నియంత్రణ ఇవ్వడం దయగల తల్లిదండ్రుల లక్షణం. ప్రేమతో చిన్నతనంలోనే బోధించకపోతే పెద్దయ్యాక మంచి నడవడి కష్టమవుతుంది. దేవుడు మనల్ని ప్రేమించేవాడుగానే శిక్షించేవాడు కూడా అని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం సెలవిస్తున్నది. ఇక 25వ వచనం నీతిమంతుడు మరియు భక్తిహీనుని జీవితాల్లో తృప్తి ఎంత భిన్నంగా ఉండేదో చెబుతుంది. నీతిమంతుడు దేవునిపై ఆధారపడతాడు. నీతిమంతుని కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమని కీర్తనలు 37వ అధ్యాయం 16వ వచనం సెలవిస్తున్నది.
అతడు దేవుని ఆశీర్వాదాన్ని ఆస్వాదించగలడు. భక్తిహీనుల కడుపునకు లేమి కలుగునంటే దుష్టుడు ధనము, భోజనము, శౌర్యం ఉన్న అసంతృప్తిగా ఉంటాడు. ఎంత ఉన్నా మరింత కావాలనే ధనాపేక్ష వలన అతనికి తృప్తి ఉండదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం, నీతి కొరకు ఆకలి దప్పిగల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురని సెలవిస్తున్నది. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4-6 వచనం చదివితే అక్కడ తృప్తి లేని ఇశ్రాయేలులు కనిపిస్తారు. దేవుడు వారికి ఆకాశం నుండి తినుటకు మన్నాని ఇచ్చినా వారు తృప్తి చెందక మాంసాపేక్ష గల వారే దేవుని శోధించారు. అందుకే అనేక మంది అరణ్యములో నశించిపోయారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11-12 వచనంలో, నాకు కొదవ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలుగుండ నేర్చుకుని ఉన్నాను. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకు నేర్చుకుని ఉన్నానని అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాటలను మనమందరం జ్ఞాపకం చేసుకోవాలి. నిజమైన సంతృప్తి ధనంలో కాదు, దేవునిలో ఉందని మనమందరము గుర్తెరిగిన వారమై జ్ఞానంగా నడుచుకుందాం. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దేవా, నీ యొక్క ప్రతి మాట మా జీవితాలలో ఎంతో వెలుగు నింపుతుందయ్యా. మా ప్రవర్తన సరిచేస్తుంది, మా బ్రతుకులను మారుస్తుందయ్యా. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ వాక్యం ద్వారా నీవే మాతో మాట్లాడుతూ అయా తండ్రినైనా మమ్మలను సరైన మార్గంలో నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రం. ప్రతిదినం ఈ వాక్యం చేత మమ్మల్ని ఉదక స్నానం చేయిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడని, పాపాత్ముల ఆస్తి నీతిమంతులు ఉంచబడుతుందని నీ వాక్యంలో స్పష్టంగా సెలవిచ్చిన మాట ఇశ్రాయేలు ప్రజల విషయంలో మేము చూచి ఉన్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. అలాగే తండ్రి నైనా హామాను మొర్దెకైల జీవితాలను బట్టి మాకు అర్థమవుతా ఉంటున్నది. అవును తండ్రి, నువ్వు న్యాయవంతుడైనటువంటి దేవుడు అయ్యా తండ్రి, అన్యాయాన్ని సహించే దేవుడు కాదు నాయనా. మంచివారికి మేలు చేసే దేవుడు, నీతిగా బ్రతికే వారికి ఖచ్చితంగా ఒక దినం మేలు జరుగుతుందని ప్రభా నమ్ముచూ ఉంటున్నాం. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. దేవా, అంతేకాకుండా అన్యాయము అక్రమం విస్తరించటం బట్టి అయా తండ్రినైనా నిజంగా పేదవారు ప్రభా తండ్రి, మరి వాళ్ళు సేద్యపరచుకున్న భూమి విస్తారంగా పండుతుంది. కానీ ప్రభా తండ్రినైనా అన్యాయంగా తండ్రి చేసేటటువంటి పనులు తండ్రినైనా వారిని నశింపజేస్తూ ఉంటున్నాయి. దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా. అయ్యా, కానీ నీవు న్యాయపూర్ణవు ప్రభా తండ్రి.
న్యాయం జరిగించే దేవుడు కాబట్టి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ రోజుల్లో పిల్లలను ప్రభా సరిచేయాల్సిన తల్లిదండ్రులు ప్రేమను ఎక్కువ చూపిస్తూ పిల్లల మీద శాపాలు తీసుకొని వస్తున్నారు. మా ముందు ఏలీని పెట్టావు తండ్రి, దావీదును పెట్టావు తండ్రి. వారి పిల్లలు ఏమైపోయినారో మాకు బోధించారు. మేము అట్టి రీతిగా ఉండకుండునట్లు తండ్రి మా పిల్లలు మా సరైన మార్గం నడిపించు నీ కృప దయచేయండి. అలాగే తండ్రి నైనా తృప్తి కలిగిన జీవితం మాకు కలిగి ఉండాలని అయ్యా మీరు మాట్లాడారు. నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వారమై మేము జీవించుటకు నీ ఆత్మ సహాయం మాకు దయచేయమని అడుగుచున్నాం. విత్తబడిన ఈ వాక్యము నూరంతలుగా ఫలించుట కృప దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా, అంతేకాకుండా ప్రభా ఈ వాక్యాన్ని ప్రభా తను ఎవరైతే వింటున్నారో, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి విడిపించండి దేవా. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు, దయ్యముల చేత దురాత్మల చేత పీడిబడుతున్న వారు, అప్పులలో ఉన్నటువంటి వారు, నానావిధ రోగం చేత బాధపడుతున్నటువంటి వారు, అనేక దినాలు ప్రభాతాన్ని మంచం మీద ఉండి లేవలేని పరిస్థితులు ఉన్నటువంటి వారు, దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నటువంటి వారు, మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, రకరకాల సమస్యలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని విడిపించమడుగుచున్నాం. వ్యసనాల నుంచి విడిపించమడుగుచున్నాము తండ్రి. అయా తండ్రినైనా మీరే కృప చూపించమని అడుగుచున్నాం. ప్రతి పాపం నుంచి ప్రతి ఒక్క బిడ్డను విడిపించండి నాయనా, నీకు స్తోత్రములు. అంతేగాక సేవకులు జ్ఞాపకం చేసుకోండి. సేవకుల మీద జరుగుతున్న దాడులు జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ సేవకులు విడిపించమడుగుచున్నాం. నాయకులు చక్కని పరిపాలనించుటకు నీ కృప దయచేయండి నాయనా. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు అయ్యా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నశించిపోతున్న అనేక ఆత్మల పట్ల మాకు భారం దయచేయండి. నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము జీవించటం కృప దయచేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.